Varshangalkkushesham ఇది మలయాళం మూవీ ఒరిజినల్గా, బట్ sonyliv వాళ్ళు ఫైవ్ డిఫరెంట్ లాంగ్వేజెస్లో స్ట్రీమ్ చేస్తున్నారు. వన్ ఈ one of the language Telugu. Dubbing అంతా వాళ్ళే కన్వర్ట్ చేసినా బాగా కన్వర్ట్ చేశారు, ఎక్కడ డిఫరెన్స్ తెలియట్లేదు. లిప్సింక్ నుంచి పాటల వరకు అన్నీ బాగున్నాయి. ఒక సాంగ్ మాత్రం, మెయిన్ టైటిల్ సాంగ్ మాత్రం అలాగే ఉంచేశారు ఒరిజినల్ సాంగ్లోనే, బట్ చాలా బాగుంది. మూవీ వచ్చేసి ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య జరుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ మూవీ ఇండస్ట్రీకి ఎలా వస్తారు, యాజ్ ఎ ఫ్రెషర్స్గా ఎలా సర్వైవ్ అవుతారు, ఎలా సక్సీడ్ అవుతారు, ఎలా ఈచ్ అదర్ హెల్ప్ చేసుకుంటారు అనేది మూవీ. లైక్ మనకు ఒకసారి బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు ఒక ఇద్దరు ఫ్రెండ్స్ అనుకుంటే వాళ్ళు తప్పు చేసినా వాళ్ళతోనే ఉండాలి, ఒప్పు చేసినా వాళ్ళతోనే ఉండాలి, అంతేగాని ఒకరినొకరు ద్వేషించుకోకూడదు అని. అలా ఇద్దరు ఫ్రెండ్స్ ఎలా వాళ్ళిద్దరూ ఫైట్స్ చేసుకున్నా మళ్ళీ ఒకరి కోసం ఒకరు హెల్ప్ చేసుకుంటారు అనేది కాన్సెప్ట్. కొంచెం లెంత్ ఎక్కువైనా కూడా బట్ మూవీ అయితే చాలా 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 నాకు నచ్చింది. కొన్ని పార్ట్స్ కట్ చేసి ఉండొచ్చు, because climax ఎలాగో మనకు తెలిసిపోతుంది కాబట్టి కట్ చేసినా బాగుండేది, బట్ ఈవెన్ డైరెక్టర్ ఉంచేశారు. క్లైమాక్స్ మాత్రం అదిరిపోయింది. అటు తమిళ ఇండస్ట్రీని ఇటు తెలుగు ఇండస్ట్రీని అందరినీ లైక్ ఈక్వల్గా చూసేటట్టు క్లైమాక్స్ ఉంది. సో వన్ డే వాచ్, ఫ్యామిలీతో హ్యాపీగా కూర్చొని ఈవినింగ్ టైం అలా చూసేయచ్చు. మూవీ బాగుంటుంది. Enjoy guys.